కొండపి నియోజకవర్గంలో ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు, డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు, అనంతరం చంద్రబాబు సంవత్సర కాలంలో చేసిన మోసాలను వివరించారు, కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ chair person Buchepalli Venkayamma, party regional coordinator Karumuri Venkata Nageswara Rao, Ongole parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి, మాజీ మంత్రి వర్యులు RK రోజా, ఆదిమూలపు సురేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ గౌరవ అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పాల్గొన్నారు.
మా శివన్న లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా బూచేపల్లి అంటే ఒక బ్రాండ్ ఒంగోలు జిల్లాలో. నేను దర్శికి వచ్చి మా శివన్న గురించి చెప్పిపోయినా కానీ చెప్పిన విధంగానే మంచి మెజార్టీతో ఆ రోజు దర్శి నియోజకవర్గంలో గెలిచినాడు. చిన్న వయసులోనే జిల్లా అధ్యక్షుడైనాడు. మొన్న పొదిలి మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా పొదిలి వైపు చూసే పరిస్థితిలో పొదిలిలో మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది.